ఏపీలో మరోసారి ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు పలువురు ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. తాజాగా మరోసారి ఏపీలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు చోటు చేసుకున్నాయి. 62 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ స్థాయిలో బదిలీలు జరగడం ఇదే తొలిసారి కాగా, బదిలీలపై గత కొన్ని రోజులుగా cm chandrababu కసరత్తు చేసినట్టు తెలిసింది. మైనారిటీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీదత్తును బదిలీ చేశారు. అలాగే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అదనపు బాధ్యతలు కూడా ఆయనకు అప్పగించారు. హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్స్ శాఖ కమిషనర్గా రేఖారాణిని బదిలీ చేశారు. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీ కమిషనర్గా ఎంవి శేషగిరిని నియమించారు. ప్రజారోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా చేవూరి హరికిరణ్ను బదిలీ చేశారు. సెర్ఫ్ సీఈఓ వీరపాండ్యను నియమించారు. మల్లికార్జునను బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్గా బదిలీ చేశారు. అలాగే భూ సర్వే సెటిల్మెంట్ల డైరెక్టర్గా శ్రీకేష్ బాలాజీరావును ఏపీ ప్రభుత్వం నియమించింది. పౌర సరఫరాల శాఖ ఎండీగా గిరీషాను, సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శిగా ప్రసన్న వెంకటేష్ను నియమించారు. Markfed MD Manjeer Jilani, AP CPDCL CMD Ravi Subhash, medical services MD Lakshmisha, గృహ నిర్మాణ కార్పొరేషన్ ఎండీ రాజాబాబు, మహిళా శిశు సంక్షేమ శాఖ director Venugopal Reddy, inter education director Kritika Shukla, గిరిజన సంక్షేమ శాఖ director B Navya, AP maritime board CEO Aditya, Tirupati municipal commissioner Narapareddy Maurya, GCC MD Kalpana Kumari, excise and prohibition director Nishant Kumar, APIIC MD Abhishikth Kishore, agricultural marketing director Vijaya Sunitha, horticulture MD K Srinivasulu, social welfare director Lavanyaveni, Tirupati JC Shubham Bansal, Kadapa JC Aditi Singh, Eluru JC Dhatri Reddy, Alluri జిల్లా జేసీ అభిషేక్ గౌడ్. వీరితో పాటుగా మొత్తం 62 మంది ఐఏఎస్ అధికారులను ఏపీ ప్రభుత్వం బదిలీ చేసింది. పాలనలో ప్రక్షాళన తీసుకొచ్చే దిశగా అధికార యంత్రాంగంలో మార్పులు చేస్తోంది టీడీపీ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఈ స్థాయిలో ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు.